జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, తోటి విశ్వాసులారా, యేసు ప్రభు నామములో మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 2024వ సంవత్సరం అంతా ప్రభు మనల్ని కాపాడి తిరిగి మరలా 2025వ సంవత్సరంలో ప్రవేశపెట్టారు. ఈ మొదటి నెల 7వ తారీఖు మొదటి మంగళవారంగా వచ్చింది. దేవునికి వందనాలు. ఈ సంవత్సరం అంతా కూడా నిరాటంకంగా ఈ జీవవాక్య ధ్యానాలు కొనసాగడానికి ప్రభు మనకు సహాయం చేయాలని మీరందరూ ప్రార్థన చేయండి. నేను దేవుణ్ణి అడుగుతున్నాను, ఈ వాక్యాన్ని చెప్పడానికి తగిన శక్తి దేవుడు నాకు ఇవ్వాలి, వినగలిగే మనస్సు ప్రభు మీకు ఇవ్వాలి, సమయాన్ని ఇవ్వాలి. అదంతా కూడా ఆయన చేతుల్లోనే ఉంది. కనుక మనమందరం కూడా దేవుని మీద ఆధారపడేటువంటి ప్రయత్నం మనం చేద్దాం. ప్రియులారా, ఈరోజు మన యొక్క ధ్యానవాక్య భాగంగా 29వ కీర్తన 3 నుంచి 9 వచనాలు తీసుకుందాం. అయితే నేను ఒక మూడవ వచనం మాత్రమే చదువుతాను. ఒక మూడవ వచనం మాత్రమే చదువుతాను. యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది, మహిమగల దేవుడు ఉరుమువలే గర్జించుచున్నాడు, మహాజలముల మీద యెహోవా సంచరించుచున్నాడు. ఇది మూడవ వచనం. ఇంకా అక్కడి నుంచి 4, 5, 6, 7, 8, 9 వచనాలు మీరు బైబిళ్ళు తెరిచి ఉంచారు కనుక ఆ వాక్య భాగాన్ని మీరు చూస్తూ ఉండండి. నేను ధ్యానపూర్వకంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువ, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. నా నోటి మాటలు, మా అందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారంగా చేయమని. నాయన, ఈ 2025 సంవత్సరం ప్రారంభ దినాల్లో మేము ఉన్నాం. జీవవాక్య ధ్యానాలు మొదటి మంగళవారంగా ప్రారంభిస్తున్నాం. తిరిగి మళ్ళా ఈ సంవత్సరం అంతా కూడా ఆటంకం లేకోకుండా ఈ జీవవాక్య ధ్యానాలు ప్రతి మంగళవారం కొనసాగడానికి కృప దయచేయండి. ప్రభు, కేవలం మీ మీద ఆధారపడుతున్నాం నాయన. ప్రభు, వాక్యం చెప్పడానికి శక్తి, ఆరోగ్యం నాకు దయచేయండి. వినగలిగే మంచి మనసు మా ప్రియులకు అనుగ్రహించండి. సమయాన్ని కూడా వారికి మీరు ఇమ్మని, ఆ సమయాన్ని కేటాయించగలిగే స్థితి వారికి దయచేయమని ప్రార్థన చేస్తూ, ప్రభు మీరే మమ్మల్ని మీ చేయి పట్టి నడిపించి మహిమ పొందమని, వాక్యపు లోతుల్లోకి మమ్మల్ని తీసుకువెళ్ళి తండ్రి నీ వాక్యం ద్వారా ప్రతిరోజు మేము బలం పుంజుకోవడానికి సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇది మొదటి మంగళవారం గనక స్తుతి అనేటువంటి చిన్న క్యాప్షన్ పెట్టుకుందాం. ఇంతకుముందు కూడా స్తుతి అనే క్యాప్షన్తో దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసాం. మరలా మరొకసారి స్తుతి అనేటువంటి క్యాప్షన్ మనం పెట్టుకుందాం. ఎందుకంటే భక్తులు ఈ 29వ దావీదు కీర్తనకి రకరకాల హెడ్డింగ్స్ పెట్టారండి. ఒక ఆయన ఏమన్నాడంటే వాయిస్ ఇన్ the storm అని అన్నాడు. అంటే తుఫానులో దేవుని యొక్క స్వరం, తుఫానులో దేవుని యొక్క స్వరం అని ఒక ఆయన పెట్టారు. ఒక ఆయన ఏమన్నారంటే the nature response to the voice of the Lord, అంటే దేవుని స్వరానికి ప్రకృతి జవాబిస్తుంది, దేవుని స్వరానికి ప్రకృతి స్పందిస్తుంది, దేవుని స్వరానికి ప్రకృతి లోబడుతుంది అని అర్థం ఇచ్చేలాగా ఇంకొక ఆయన ఈ వాక్యాన్ని ధ్యానం చేస్తూ తన ఆలోచనలు అలాగూ ఆయన మళ్ళించుకున్నారు. అయితే ఈ వాక్యాన్ని మనం ధ్యానించే ముందు ఈ 29వ కీర్తన యొక్క సందర్భం కూడా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే మంచిది. ఏంటంటే దావీదు సౌలు రాజుకు భయపడి పారిపోతున్నాడు. కేవలం అసలు కుటుంబం, తన కావలసిన వారు వీరందరూ ఎక్కడున్నారో కూడా తెలియదు తనకి. అలాగా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఎక్కడన్నా ఒక గుహ కనపడితే అక్కడ ఉండటం, రెస్ట్ తీసుకోవటం. కొన్నిసార్లు తనతో కొంతమంది ఉంటున్నారు సైనికులు, కొన్నిసార్లు ఒంటరిగా కూడా. ఆ పరిస్థితుల్లో కారు మబ్బులు, ఆ వెనక తుఫాను, ఇవన్నీ సంభవించి ఏం చేయాలో పాలుపోని, ఎటు వెళ్ళాలో పాలుపోని పరిస్థితుల్లో ఈ కీర్తన దావీదు నోట్ల నుంచి వచ్చింది. అంటే మనిషి యొక్క జీవితంలో కూడా మబ్బులు కమ్మటం, తుఫాన్లు రావటం, వీటన్నిటిలోంచి నేను ఎలాగా తప్పించుకుంటానా లేకపోతే పారిపోగలనా అని అనుకోవటం మనం చేస్తాం, ఎవరైనా చేస్తారు. కానీ దావీదు అలా చేయటం లేదండి. ఇవన్నీ ఉన్నాయి, శ్రమలున్నాయి, కష్టాలున్నాయి, ఒంటరితనం ఉంది, ఆకలి ఉంది, కొన్నిసార్లు ఒకసారి భయం ఉంది. ఏ క్షణంలో సౌలు తన సైన్యంతో వచ్చి దాడి చేసి తన ప్రాణాన్ని అంతమొందిస్తాడు అనేటువంటి విచారం, కృంగుబాటు ఉంది. అయినా పారిపోకుండా దేవునిని స్తుతిస్తున్నాడు. అందుకనే స్తుతి అనేటువంటి క్యాప్షన్తో ఈరోజు వాక్యం విందాం అనే మాటలు మీకు నేను జ్ఞాపకం చేశాను. ప్రియులారా, దావీదు దేవుని స్వరంలో ఉన్నటువంటి శక్తిని, బలాన్ని, గొప్పతనాన్ని చూస్తున్నాడు. 29వ కీర్తన ఆ 3 నుంచి 9 వచనాలు చదివితే మంచిదని చెప్పాను. నేను 3 వచనం చదివాను కదండి. దేవుని స్వరంలో ఉన్నటువంటి శక్తి, బలం, గొప్పతనాన్ని దావీదు చూస్తున్నాడు. ఆయన మాటల ద్వారా దేవుడు తన మాటల ద్వారా తన స్వరాన్ని ఆయన విడుదల చేస్తున్నాడు. కనుక ప్రకృతిలో ఉన్న ప్రతిదీ ఆయన స్వరానికి జవాబు చెప్పాల్సిందే, బదులు చెప్పాల్సిందే.
అంటే అక్కడ మనం చదివితే నీళ్ల మీద అంటాడు కదండి, ఆయన జలముల మీద యెహోవా సంచరించుచున్నాడు. కనుక ఆయన నీళ్ల మీద నడుస్తున్నాడు. నీళ్ల మీద నడవటం అంటే ఆయనకు ఎలాంటి శక్తి ఉంది, ఎలాంటి బలం ఉంది, ఎలాంటి హుందాతనం ఉంది అనేది. నేల మీద నడవటం సహజమే, కానీ నీళ్ల మీద నడవటం కూడా మనం క్రొత్త నిబంధన గ్రంథంలో చూసామండి యేసు ప్రభు వారి యొక్క జీవితంలో. కనుక దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత బలమైన వాడు, ఎంత శక్తిమంతుడు. కనుక ఆయన సన్నిధిలో నిలబడటం మనం నేర్చుకోవాలి. దావీదు నేర్చుకున్నాడు. ఈ కీర్తన ద్వారా ఆయన మనకు నేర్పిస్తున్నాడు. మనం నేర్చుకుందాం, నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలరా, ప్రవక్తలు ఆత్మతో నింపబడి వారు మాట్లాడుతున్నారు కదండి. ఆత్మతో నింపబడే కదా మాట్లాడారు వారు. అంటే దేవుడు వారి మధ్యలో ఉండి వారి ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు అనమాట. అందుకనే ప్రవక్తల ప్రవచనాలు కొట్టివేయడానికి వీల్లేదు. అది ప్రతీదీ కూడా నెరవేరుతూనే ఉంది, నెరవేరుతూనే వస్తుంది. ఇంకా కొన్ని నెరవేరవలసినవి ఉన్నాయి యుగాంతం లోపల. ఎందుకు అంటే అవి ఆ మాటలు వారి సొంత మాటలు కాదు, దేవుడు వారి మధ్య ఉండి వారితో, వారి ద్వారా ఆయన మనతో మాట్లాడుతున్నారు. కనుక ఆ మాటల ప్రకారంగా అద్భుతాలు జరుగుతాయి. బండ నుండి నీళ్లు రావటం అనేది ఎంత గొప్ప సంగతి అండి. బండ నుండి నీరు ప్రవహించి అది నదులుగా మారి అది సముద్రాలుగా మారటం అనేది అసలు మన ఊహకు అందనటువంటి గొప్ప సంగతి. అది మన ఊహకు అందనటువంటి గొప్ప సంగతి. ఆయన స్వరం ఎంత గొప్పదంటే సూర్యుడు కదలకుండా నిలబడిపోవటం, అవసరాన్ని బట్టి 10 డిగ్రీలు వెనక్కి వెళ్ళటం. ఎవరి చేతుల్లో ఉంది ఇది? ఇప్పుడు తూర్పున ఉదయించిన సూర్యుడు పడమటికి వెళ్ళటం మనం చూస్తాం. అలాగే మిగతా దేశాల్లో వాళ్ళు కూడా అలాగే తూర్పు నుంచి పడమరకు వెళ్ళటం మనం వారు చూస్తారు. అలాంటిది ఈ అలాగ వెళుతున్నటువంటి ఆ సూర్య గమనాన్ని బట్టే కదా టైం అనేది, గడియారాలు అనేవి వచ్చాయి. ఇప్పుడు అవన్నీ కూడా ఒక్కసారి నిశ్చలంగా అలాగ నిలబడిపోవటం, అవసరమైతే కొంచెం వెనక్కి వెళ్ళటం. దేవుని యొక్క శక్తి ఎంత గొప్పదో, ఎంత గొప్పదో అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, తొట్టిలో ఉన్న పిండి, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. ఎంతకాలం? ఆ కరువు దినాలనిట, ఆ కరువు దినాలనిట వర్షం పడింది, తిరిగి మరలా భూమి చిగుర్చడం మొదలుపెట్టింది, వ్యవసాయం ప్రారంభించారు. కరువు పోద్దా? పోదండి. పంట చేతికి వచ్చే వరకంటే ఇంకొక 6 నెలలు వర్షం పడిన తర్వాత పంట వేయడం ప్రారంభించిన తర్వాత ఇంకొక 6 నెలల వరకు కూడా ఆ తొట్టిలో ఉన్న పిండి అయిపోలేదు, బుడ్డిలో ఉన్నటువంటి నూనె తరిగిపోలేదు. మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏమండి, చెట్టు నరుగుతున్నాడు, ఆ గొడ్డలి నీటిలో పడిపోయింది. ఇనుము నీటి మీద తేలదు కదా, కానీ ఇప్పుడు ఆ గొడ్డలి నీటి మీద తేలింది. దేవుని యొక్క స్వరానికి ఉన్నటువంటి శక్తి, ఇవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతించే బిడ్డలుగా ఉండాలి. అంచేత ఈ సంవత్సరపు ప్రారంభ దినాల నుంచి చివరి వరకు కూడా స్తుతి అనేది మన నోట్లో ఉండాలండి, మన హృదయంలో ఉండాలి. స్తుతికి మనం ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలి. ప్రతి దానికి దేవుని స్తుతించే బిడ్డలుగా మనం ఉండాలి. ప్రతి దానికి, ప్రతి సందర్భానికి దేవుని స్తుతించేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి అనే మాటలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఏమంటే, ఒక విశ్వాసి విశ్వాసంతో దేవుని మాటలు పలికితే, నా మాట వింటున్నారు కదండి, ఒక విశ్వాసి విశ్వాసంతో దేవుని మాటలు పలికితే అవన్నీ నెరవేరాల్సిందే. ఎందుకంటే అవి తన మాటలు కాదు, దేవుని మాటలు. విశ్వాసంతో విశ్వాసి పలుకుతున్నాడు, అవి నెరవేరవలసిందే, సంభవించాల్సిందే. కనుక పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించిన కొలది దేవుని మాటలు పలకటం జరిగింది, మనం కూడా పలకాలి. అంటే మనం దేవునితో ఎంత చక్కని సంబంధాన్ని కలిగి ఉండాలో, దేవునితో ఎంత అనుబంధాన్ని మనం పెంచుకోవాలో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. కనుక రానున్న కాలం, ఈ సంవత్సరం అంతా కూడా దేవునితో ఎక్కువ సంబంధాన్ని, అనుబంధాన్ని మనం పెంపొందింపు చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. గతంలో లేదా అని నన్ను అడగండి, ఉంది, కానీ అది చాలదనమాట. ఇంకొక అడుగు పైకి, ఇంకొక అడుగు ముందుకు మనం వేస్తూ ఈ సంబంధాన్ని ఇంకా ఇంకా కూడా మనం మెరుగుపరుచుకునేటువంటి ప్రయత్నం మనం చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, 29వ కీర్తన 3 నుంచి 9 వచనాలు అనుకున్నాం కదండి. దేవుని స్వరాన్ని మనం గమనించినప్పుడు అక్కడ 3 ప్రాముఖ్యమైన సంఘటనలను మనం చూస్తాం. ఆయన స్వరము పగలగొడుతుంది, it breaks. ఆయన స్వరము వణికిస్తుంది, it shakes. ఆయన స్వరము నిర్మిస్తుంది, it makes. గమనించారా? పగలగొడుతుంది, వణికిస్తుంది, తిరిగి మరలా నిర్మిస్తుంది. దేవుని స్వరం మన హృదయాల్లో, మన చెవుల్లో పడగానే మన హృదయం పగలాలి, పగలగొట్టబడాలి. ఆ స్వరం వింటున్నప్పుడు మనం వణకాలి.
అప్పుడు ఒక నూతన ఆవిర్భావం, నూతన నిర్మాణం మన జీవితాలలో కలుగుతుంది. ఇది మనం ఎప్పటికీ కూడా మర్చిపోవడానికి వీల్లేదండి. ఆ 29వ కీర్తన 10వ వచనంలో ఏమిటంటే, జల ప్రళయముల మీద దేవుడు ఆసీనుడు అనే మాట మనం చూస్తామండి. జల ప్రళయముల మీద దేవుడు ఆసీనుడు అంటే నిత్యం ఆయనే రాజు కనుక జీవితపు కారు మబ్బులు తుఫానుల్లో నువ్వు భయపడక్కర్లేదు, వాటికి నువ్వు వణకక్కర్లేదు. ఆయన వాటికి రాజు కనుక దేవునిని ఘనపరచటం అనేది దావీదు వలె మనం నేర్చుకోగలిగితే బలశక్తి శౌర్యాలను, దేవుని యొక్క బలము శక్తి శౌర్యాలను గనక మనం స్తుతించగలిగి ఆరాధించగలిగితే ఎలా ఉంటుందటండి? లెబానోను పర్వతాలలో పుట్టి మైదానాలకు వ్యాపించే జల ప్రళయం ఆయన పుట్టి విస్తరించి ప్రవహించేటువంటి ఒక ప్రళయం దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క బలం. ఏమండి, మానవులు కానీ దేవుని దూతలు కానీ దేవుని స్తుతించాలి. ఏమండి, తుఫాను బీభత్సం మనం చూస్తున్నప్పుడు వణికిపోవటం కాదండి. తుఫాను, వరదలు ఇలాంటి బీభత్సాలు చూస్తున్నప్పుడు మనం కలవరపాటు చెందటం, దిగులు చెందటం కాదండి. గాడ్ is on duty అనేది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆయన తన పనిలో ఉన్నాడు. ఒక హెచ్చరిక, ఒక బుద్ధి చెప్పటం, లేకపోతే దారిలోకి మళ్ళించడానికి ఒక ప్రయోగం ఆయన చేస్తున్నాడు అనమాట అండి. God is on duty. ఆయన తన పనిలో ఉండి ఇవన్నీ చేస్తున్నాడు. అవి చూస్తున్న వారు జీవితాలు మార్చుకుని మలుచుకుని దేవుని వైపు తిరిగేటువంటి ప్రయత్నం అంతే తప్ప, ఒక కార్చిచ్చు అడవిని కాలుస్తున్నప్పుడు, ఒక తుఫాను చెలరేగి బీభత్సాలు సృష్టిస్తున్నప్పుడు, వరదలు వచ్చి చాలా కొట్టుకుపోతున్నప్పుడు భయపడి ఇది మహాశక్తి కనుక అని దానికి దండం పెట్టొద్దు, వణకొద్దు. God is on duty. గొప్ప గొప్పవారు చేసినటువంటి తప్పులు ఏ కదండి, గొప్ప గొప్పవారు చేసిన తప్పులు అవే కదా. ఏమండి, వాళ్ళు ఏం చేశారు? ఇలాంటివి చూసినప్పుడు వాటికి దైవత్వాన్ని ఆపాదించారు. తుఫానుకు దైవత్వం, వరదకు దైవత్వం, అగ్నికి దైవత్వం ఆపాదించి వాటిని వారు పూజించడం మొదలుపెట్టారు. అందుకని ఆయన చెప్పారు, సృష్టికర్తను విడిచి సృష్టాన్ని పూజించినటువంటి దుస్థితి వద్దు. ఇవన్నీ సంభవిస్తున్నప్పుడు గాడ్ is on duty, ఆయన పని మీద ఉన్నారు. ఆయన పని మీద ఉండి ఇవి ఒక జ్ఞానోదయం కలగడం కోసం, ఒక బుద్ధి తెచ్చుకోవడం కోసం, జీవితాలు మలుచుకోవడం కోసం, దేవుని యొక్క శక్తి ఇంత గొప్పదా, ఇంత ప్రభావం గలదా, కనుక నేను ఆయన మీద మాత్రమే ఆధారపడాలి అనే ఆలోచన మన హృదయాలకి మనం తెచ్చుకోవాలని ఈ సమయంలో మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. అపనమ్మిక, అవిశ్వాసం, నిందారోపణ, సణుగులు, గొణుగులు ఇవన్నీ కూడా దేవుని యొక్క మహిమను దొంగిలించటమే. విన్నారండి? మన జీవితాల్లో అపనమ్మిక ఉంది, అవిశ్వాసం ఉంది, దేవుని మీద నిందారోపణలు చేస్తాం, సణుగుతాం, గొణుగుతాం. ఇవన్నీ చేస్తున్నప్పుడు దేవుని యొక్క మహిమను, శక్తిని మనం దొంగిలిస్తున్నామనే విషయాన్ని మర్చిపోవద్దు. ఏమండి, ఏపాటి వాళ్ళమండి దేవుని యొక్క మహిమను, శక్తిని దొంగిలించడానికి? కానీ ఈ పనులు చేస్తుంటే ఆయన మహిమను మనం కించపరిచినట్లే, తగ్గించినట్లే, ఇందాక నేను ముందుగా చెప్పిన మాట దొంగిలించినట్లే. ప్రియమైన ఉరుములు మెరుపులు శక్తివంతమే, కానీ అవి దేవుని చేతిలో ఉన్నాయి. అవి దేవుని చేతిలో ఉన్నాయి కనుక వాటి ప్రభావం అంతంత మాత్రమే. నోవహు జలప్రళయం తర్వాత మళ్ళా నేను ఇలాంటిది ఇచ్చి జనాల్ని నేను నశింపు చేయనని వాగ్దానం చేశారు కదా. కనుక ఒక తుఫాను లేకపోతే ఒక వరద ఒక చిన్న ప్రాంతానికి మాత్రమే పరిమితమై ఉంటుంది, మిగతా ప్రపంచమంతా శాంతి సమాధానంగానే ఉంటాయండి. అండి, ఒక బండరాయి ఇనుప కమ్మి గాలిలో ఎగరలేదు కదా. ఒక బండరాయి ఇనుప కమ్మి గాలిలో ఎగురుద్దా? వాటి యొక్క సాంద్రతను బట్టి అవి ఎగరలేవు, ఎగరలేవు. దైవ చిత్తం లేకోకుండా ఇవి కూడా అలాగే ఎగరలేవు, కలగలేవు. కనుక ఇప్పుడు కలుగుతున్నాయి అంటే అది దేవుని చిత్తం ఉంది. అది మనకు కళ్ళు తెరవడం కోసము, మన బుద్ధి వికసించడం కోసము, జ్ఞానోదయం కలిగించడం కోసం దేవుడు కొన్ని ఇలాంటి విపత్కర పరిస్థితులు ఆయన కల్పిస్తూ ఉంటారు. వాటిని చూచినప్పుడు మనల్ని మనం సరి చేసుకోవడానికి, దిద్దుకోవడానికి ఒక అవకాశంగా. ఎందుకంటే ఆయన సెలవిస్తే బండ నుంచి నీళ్ళు వచ్చాయి కదండి. ఎవరి తరం? ఎవరి తరం అండి బండ నుంచి నీళ్లు రప్పించడం? ఎవరి తరం కాదు కదా. కనుక సువార్త మొత్తం దేవుని స్వరం, సువార్త మొత్తం దేవుని యొక్క స్వరం, అది బలమైన ప్రభావం కలిగింది. కనుక సువార్తను అలక్ష్యం చేయవద్దు. మీకు మనవి చేస్తున్నాను నేను. సువార్తను మనము గైకొని లక్ష్యముంచి మారు మనస్సు పొందాలి, పొందకపోతే తీర్పులోకి పెడతాం. కనుక ఈ సంవత్సరం అంతా సువార్తకు ఇచ్చేటువంటి విలువ ఏ పాటిది, గౌరవం ఏ పాటిది, దాని కొరకు మనం కేటాయించే సమయం ఎంత అనే దాని మీద మనం మనసు పెట్టుకుందామండి. సువార్త అనగానే ఏదో బైబిలు కొన్ని మాటలు చదువుకునే ఆమెను అనుకోవటం కాదండి. ఇది దేవుని స్వరం నాకు వినబడుతుంది, దేవుని స్వరం నా హృదయాన్ని తాకుతుంది అనేటువంటి ఆ ఆలోచన మన హృదయాల్లో ఉండాలి. లెబానోను దేవదారు వృక్షాలు చాలా ఎత్తుగా పెరుగుతాయి, కానీ ఒక మెరుపు ఉరుము ఒకేసారి వస్తాయి. అయితే మెరుపు వేగం ఎక్కువ కనుక అది ముందు కనిపిస్తుంది, శబ్ద వేగం తక్కువ కనుక లేటుగా ఉరుము శబ్దం వింటాం మనం. కానీ ఆ మెరుపు ఉరుము ఒకేసారి వచ్చినప్పుడు ఈ ఉరుము పిడుగుపాటుగా మనం చెప్పుకుంటాం కదండి. ఏదైతే ఎత్తుగా ఉంటుందో అదే ముందు ఈ పిడుగుపాటును ఆకర్షిస్తుంది. మీరు గమనిస్తే ఎత్తైనటువంటి పొగ గొట్టాల మీద కానీ, ఎత్తైన భవనాల మీద కానీ, లేదా కొన్ని టవర్స్ మీద కానీ ఈ ఉరుమును ఆకర్షించగలిగేటువంటి ఒక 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 యంత్రాన్ని పైన పెడతారు. దానిని నుంచి ఒక కాపర్ వైరు, ఒక రాగి ప్లేటు లాంటిది, లేకపోతే ఒక బద్ది లాంటిది అంత ఎత్తు నుంచి కూడా కిందకి తీసుకొచ్చి భూమిలో పోతారు. ఎర్త ఇవ్వటం అంటాం మనం, అంటే అది పాడుకోకుండా. కానీ ఇప్పుడు లెబనాను దేవదారు వృక్షాలు చాలా ఎత్తుగా ఉంటాయి. ఈ పిడుగుపాటును ఆకర్షించినప్పుడు అవి మొక్కలు మొక్కలు అయిపోతాయి అంతే. అది దేవుని యొక్క శక్తి, అది దేవుని యొక్క బలం. కనుక ఎదగటం మంచిదే, కానీ ఆ పిడుగుపాటును తప్పించుకోవటం, దేవుని యొక్క ఉగ్రతను తప్పించుకోవటం అనేది ప్రాముఖ్యమైనది. కనుక లోకంలో ఎదుగుదల మనకొద్దండి, దాన్ని కాంక్షించొద్దు, ఆశించొద్దు. దేవునిలో ఎదుగుదల ఆశిద్దాం, దేవునిలో ఎదుగుదల కోరుకుందాం, లోకంలో ఎదుగుదల మనకొద్దు. ఎందుకంటే ఒక ఉరుము, ఒక పిడుగు పడితే లెబానోను దేవదారు వృక్షాలు ఎలాగైతే ముక్కలు ముక్కలు అయిపోయాయో ఇది కూడా అలాగే అయిపోతుంది మీ జీవితం కూడా. దేవుని స్వరం ఎంత గొప్పదంటే సమాధులను తెరవలేదా? అడవి భయంకరంగా ఉంటుంది, చిక్కగా ఉంటుంది, అడుగు పెట్టలేనంత గజిబిజిగా అపాయకరంగా ఉంటుంది. కానీ ఒక పిడుగుపాటు ఇంత బీభత్సంగా భయంకరంగా అడుగు పెట్టడానికి వీలు లేని గజిబిజిగా ఉన్న అడవిని కాల్చి పడేస్తుంది అంతే. ఒక పిడుగుపాటు మనందరికీ తెలిసిన సత్యాలే నేను జ్ఞాపకం చేస్తున్నాను. అలాగే ఒక పిడుగుపాటు అడవిని కాల్చినట్లుగానే దేవుని మాట పాపాన్ని ప్రక్షాళన చేసి, మనలో ఉన్న పాపాన్ని ప్రక్షాళన చేసి, ఈ జీవితానికి ఉన్నటువంటి అశాంతిని తీసివేసి శాంతినిచ్చి, సమాధానాన్నిచ్చి, నెమ్మదినిచ్చి శుద్ధి చేస్తుంది దేవుని మాట. ఆయన స్వరంలో ఉన్న గొప్పతనాన్ని మనం గుర్తించాలి ప్రియులారా. కనుక దావీదు దేవుని యొక్క స్వరాన్ని గురించి ఈ 29వ కీర్తనలో ఎంత వివరంగా ఆ 3 నుంచి 9 వచనాల వాక్య భాగాన్ని మనం జాగ్రత్తగా చదివితే ప్రతి సందర్భంలో కూడా దేవుని మాటకు ఉండేటువంటి శక్తిని ఆయన చాలా క్లియర్గా మనతో మాట్లాడుతున్నాడు. అరణ్యం లాంటి అర్థం పర్థం లేని హృదయాలను కదిలించి ఒక కొత్త తీర్మానంతో మనల్ని ముందుకు నడిపిస్తుంది ఈ దేవుని మాట.
ఏమండి, తప్పు చేసి చెట్ల చాటున దాగున్నారు. ఇప్పుడు వాళ్ళని బయటికి రప్పించింది ఏంటి? ఆయన స్వరమే కదా. ఆదామా ఎక్కడ ఉన్నావు? చేతులు కట్టుకుని బయటకు రావాల్సి వచ్చిందండి, వణికిపోతూ గడగడలాడిపోతూ. కనుక అడవిలో ఉన్నటువంటి వారి విషయంలోనే, లేకపోతే ఆ తప్పు చేసిన వారి విషయంలోనే శ్రద్ధ వహించినప్పుడు ఆయన బిడ్డలుగా మన విషయంలో ఆయన శ్రద్ధ వహించరా? దేవుని యొక్క శక్తి తన వారికి బలాన్ని ఇస్తుంది, మారు మనసు పొందేలా చేస్తుంది. అది మనలను ప్రభువు దగ్గరికి నడిపిస్తుంది. అంటే మనం తీర్చవలసిన బాకీ ఆయనే తీర్చి మన జీవితాలలో అప్పు లేకుండా చేశాడండి మనలను. అందుచేత మనం సమాధానం, నెమ్మది కలిగి ఉంటాం. కనుక దేవుని స్తుతిద్దాం, ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, ఈ నూతన సంవత్సరంలో మొదటి మంగళవారం నాడు మీతో కలిసి ప్రయాణం చేయగలిగే ధన్యత మాకు ఇచ్చారు. నాయన, ఎంఐ మార్గంలో వెళుతున్న వారు మిమ్మల్ని తెలుసుకోలేదు, గ్రహించలేదు, మీరని గుర్తించలేదు. కానీ మీరు వారితో మాట్లాడుతున్నారు. నాయన, ఆ తర్వాత వారు చెప్తున్నారు, ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు మన హృదయాలు మండలేదా అని ఒకరితో ఒకరు వారు సంభాషిస్తున్నారు తండ్రి. ఆ ఎంఐ మార్గంలో వెళుతున్నవారు, మీ మాటలు మేము వింటున్నప్పుడు మా హృదయం మండాలి నాయన. ఈ మండి ఇందులో ఉన్నటువంటి చెడు కల్మషం అంతా కూడా అది మాడి మసైపోవాలి. అప్పుడు మా హృదయం నూతన పరచబడుతుంది. మేము ఒక క్రొత్త జీవితాన్ని ప్రారంభించగలుగుతాం. దానిని బట్టి మిమ్మల్ని స్తుతించగలుగుతాం నాయన. కనుక రానున్న సంవత్సర కాలమంతా కూడా నిన్ను స్తుతించే బిడ్డలుగా, ఆరాధించే బిడ్డలుగా మమ్మల్ని తీర్చిదిద్దండి నాయన. ప్రభువా, కష్టాల్లో, శ్రమల్లో, దుఃఖాల్లో, బాధల్లో, తుఫాను బీభత్సం లాంటి ఆ ఉరుములు పిడుగులు లాంటి ఆ పరిస్థితుల్లో ఉండి కూడా దావీదు నిన్ను స్తుతించినట్లుగా ఈ సంవత్సరంలో అలాంటివేవి ఉండవని గ్యారంటీ లేదు, ఉంటాయి. కానీ మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా మమ్మల్ని తీర్చిదిద్దండి ఆయన. వింటున్న, వీక్షిస్తున్న మా ప్రియులు వారి కుటుంబాలను దీవించండి తండ్రి. వారి యొక్క ప్రతి పనిలో తోడుగా ఉండి నడిపించు, ప్రతి అవసరత తీర్చు నాయన, ప్రతి ఎక్కర తీర్చు. అలాగే నీ కృపకు వారిని పాత్రలుగా ఉంచు. బిడ్డల యొక్క స్టడీస్లో తోడుగా ఉండండి. ఇగో నాయన, మరి జనవరి నెల వచ్చిందంటే ఇక పరీక్షల కొరకు వారు సిద్ధపడాలి, సహాయం చేయండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుతున్న బిడ్డలకు కూడా తగిన జ్ఞానం దయచేయి ప్రభువా. చదవడానికి కలిసిన ఆరోగ్యం దయచేయండి. సమయాన్ని వృధా చేయకూడదనే తీర్మానం వారి హృదయాల్లో దయచేయి. తల్లిదండ్రులు వారిని చదివించడానికి ఎంత కష్టపడుతున్నారో వారు గుర్తించడానికి సహాయం చేయండి. అలాగే ఆపదలో, కష్టంలో, శ్రమలో, ఇబ్బందిలో, అనారోగ్యంతో ఉన్నవారిని మీరు దర్శించి వారి స్థితిలో వారికి ఊరట దయచేయండి, నెమ్మది దయచేయండి, ప్రశాంతత దయచేయండి, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి, స్వస్థత దయచేయండి. దుఃఖంలో ఉన్న వారి కన్నీరును తొడవండి నాయన.
విదేశాల్లో ఉండే బిడ్డలను, వారి కుటుంబాలను కూడా ఆశీర్వదించు నాయన. గర్భిణీలు, బాలింతలు, వృద్ధాప్యులు ఉన్నవారు, చంటి బిడ్డలు, వీరందరిపై నీ కృప కుమ్మరించండి. ప్రభువా, మీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని, రానున్న సంవత్సర కాలం అంతట్లో కూడా మీ క్షేమం మేము పొందగలిగే ధన్యత మాకు దయచేయమని, మా రాష్ట్రాన్ని, దేశాన్ని దీవిస్తూ రాష్ట్ర నాయకులు, అధికారులు, దేశ నాయకులు, అధికారులు వారందరిపై నీ కృప కుమ్మరించమని, ప్రతి రాష్ట్రంలో నెమ్మది దయచేయమని యేసు నామమున వినయంగా బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మనుదినాహారం నేడు మాకు దయచేయము. మా యెడల అపరాధము చేసిన వారు మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించు, శోధనలను కీడును తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఎన్నో తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీకు కలుగునుగాక, ఆమేన్. వచ్చే మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.